నెల్లూరు నగరంలోని స్థానిక వియాసి సెంటర్ నందు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం రాష్ట్ర యువత కార్యదర్శి కృష్ణ యాదవ్ పౌర సరఫరాల బోర్డు డైరెక్టర్ వేమరెడ్డి పట్టాభిరామిరెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులు యువత అధిక సంఖ్యలో పాల్గొని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారం సమయంలో నిరుద్యోగులకు ఇచ్చిన హామీల్లో భాగంగా మెగా డీఎస్సీ నిర్వహించి నేడు పదహారు వేల మంది నిరుద్యోగులకు ఉపాధ్యాయులుగా నియామక పత్రాలు అందజేయటం ఎంతో గర్వకారణంగా ఉందని అన్నారు. ఎంతో సుదినం ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు ప్రతి ఒక్కరికి ఈ రోజు చాలా శుభదినం. మాట నిలబెట్టుకోవడం అంటే ఒక చంద్రబాబు నాయకే తక్కుతుందని నినర్చనం ఈ రోజు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం పదిహేను పదహారు నెలల్లో మెగా డిఎస్సి రిలీజ్ చేసి ఈ రోజు పదహారు వేల నాలుగు మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసి నియామక పత్రాలు ఈ రోజు వీటం జరుగుతుంది ఇది ఎంతో గర్వకారణ విషయం రాష్ట్రం విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో కూడా డిఎస్సి రిలీజ్ చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారు వారిదే ఇది విషయం అంటే ఒక చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఒక నమ్మకం ఈ రాష్ట్రం పైన ఒక అంకిత భావంతో ఈ రోజు పని చేస్తున్న ప్రభుత్వం ఏది అంటే కూటమ్మ ప్రభుత్వం ఈ రోజు చంద్రబాబు గారి నాయకత్వంలో లేదా డిపిటి సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో లోకేష్ గారి సారథ్యంలో ఈ రోజు మెగా డిఎస్సి మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం వివిధ తర్వాత ముప్పై మూడు వేల పోస్టులు భర్తీ చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడుకే దక్కింది గత పాలకులు మేము నాడు నేడు అని చెప్పడం బెంచీ లేసాం రంగులేసాం కుర్చీలేసాం చెప్పుకోవడం తప్ప అసలుకి విద్యార్థులు బోధన లేకుంటే కూడా ఆలోచన ఒక్క నియమకం లేకుండా ఏ విధంగా బోధన జరగతే ఏ విధంగా విద్యార్థులు వృద్ధికి చెందుతారని కూడా ఆలోచన కూడా లేదు కాబట్టి మొట్టమొదట నిజంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అది ఆలోచించి ఈ రోజు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసి పిల్లలు జీవితాలను ఉద్యోగాలను వాళ్ళకి వచ్చి మంచి భవిష్యత్తును కల్పించాలని ఆలోచనతో ఈరోజు మెగా డిఎస్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడికే తగ్గింది మాట చెప్పడం మాట మాట నిలబెట్టుకోవడం రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నా ఆంధ్రప్రదేశ్ లో దసరా పండుగ ముందే వచ్చిందన్నట్లు ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో పదహారు వేల మందికి టీచర్ల నియామకాలు చేపట్టి ఈ రోజు వాళ్ళందరూ కూడా ఆర్డర్ గారి చేతుల మీద ఇవ్వడం జరుగుతా ఉంది ఉద్యోగాలు రావాలంటేనే బాబు వస్తేనే జాబ్ వస్తుంది అనేటువంటి నినాదం ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది ఈ రోజు రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత మూడు సార్లు డిఎస్సి నిర్వహిస్తే మూడు సార్లు తెలుగుదేశం పార్టీ నిర్వహించింది రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు మూడు సార్లు కూడా ముప్పై మూడు వేలకు పైగా ఉద్యోగాల టీచర్లు ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబుకే దక్కుతుందని చెప్పేసి తెలుగు యువతగా ఉన్నాం అదేవిధంగా మేము చెప్పాం ఏదైతే సూపర్ సిక్స్ లో ఇరవై లక్షల మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి అవకాశాలు ఉద్యోగాలు ఇస్తానన్నాం ఈ రోజు దాంట్లో భాగంగా పదహారు వేల ఉద్యోగాలు ఇచ్చాం అదేవిధంగా ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ పేరుతో ప్రతి ఆరు నెలలకి లక్ష మంది నిరుద్యోగ యువతకి శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పిస్తా ఉన్నాం టీసీఎస్ లాంటి రోజు ఆంధ్రప్రదేశ్ వస్తా ఉన్నాం కియా లాంటి కంపెనీలకు వేల వేల ఎకరాలు కేటాయించి మందికి ఉపాధి కల్పిస్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో ఈ ఐదేళ్లలో మాట ఇచ్చిన ప్రకారం ఇరవై లక్షల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు ఉపాధి కల్పించి తెలుగుదేశం పార్టీ నిలబెట్టుకొని మాట నిలబెట్టుకొని నిరుద్యోగుల పక్షాలు మేము నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ